Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి పొట్లకాయ ఇగురు కూర అనేది ఏ విధంగా చేసుకోవాలో నేను మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఇక్కడ మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దీనికోసం నేనైతే ఒక 2 పొట్లకాయలను అయితే ఈ విధంగా తీసుకొని ఈ విధంగా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి కూర బాగా ఫ్రై అయినా కానీ మనకి ముక్కలు మెత్తగా చిన్న చిన్న పీసెస్ లాగా అవ్వకుండా మనకి కూర అనేది చాలా బాగా వస్తుంది అనమాట. సో ఆ విధంగా 2 పొట్లకాయలు అయితే మీడియం సైజు తీసుకొని ఆ విధంగా చక్రాల్లాగా కట్ చేసుకొని ఇందులో కొంచెం రాళ్ళ ఉప్పు కానీ సాల్ట్ కానీ వేసుకొని ఈ విధంగా చేత్తో ఈ విధంగా కలుపుతూ బాగా అందులో నుంచి మనకి పసరులాగా వచ్చే వరకు బాగా ఆ ఉప్పు అంతా ముక్కలకు పట్టించి బాగా ఈ విధంగా కలుపుకొని ఆ పొట్లకాయలో నుంచి మనకి ఈ పసరులాగా అనేది వచ్చేలాగా పిండుకోవాలన్నమాట. తర్వాత నెక్స్ట్ ఇక్కడ స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మినప్పప్పు, ఒక 2 ఎండుమిర్చి ఈ విధంగా వేసుకొని అలాగే ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా ఈ విధంగా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఇదిగో ఇక్కడ దీన్ని చూస్తున్నాను కదా, ఈ విధంగా ముక్కల్ని ఈ విధంగా గట్టిగా పిండుతూ ఇప్పుడు అందులో అయితే మనం పోపు పెట్టుకున్న అందులో అయితే మనం యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిగిలిన ముక్కలన్నీ కూడా ఇలానే కలుపుతూ ఇలానే పిండుతూ వేసుకుంటే మనకి పొట్లకాయ స్మెల్ అనేది రాదనమాట. ఈ విధంగా మనకి వాటర్ అనేది వస్తుందండి. ఈ విధంగా వాటర్ అంతా పిండేసుకొని ఫ్రెండ్స్ మనమైతే ఫ్రై చేసుకోవాలి. ముదురుగా ఉన్న పొట్లకాయ అయితే మనకి ఈ విధంగా గింజలు కూడా వస్తాయి. నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే తీసేసుకోవచ్చు. ఇది లేతగానే ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని నేను వేసాను అనమాట. సో ఆ విధంగా వేసుకొని అంతా ఒకసారి కలిసేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడు పసుపు, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి పసుపు వేసుకొని ఇక్కడ సాల్ట్ కూడా ఒక హాఫ్ టీ స్పూను యాడ్ చేశానండి. ఎందుకంటే మనం ఫస్ట్ మనము ఆ ముక్కల్లో వేసి కలిపి పట్టించాం కాబట్టి ఆల్రెడీ ఆ ముక్కలకి కొంచెం ఉప్పు పట్టి ఉంటుంది కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము అవి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యేలోపు ఒక 10 నుంచి 15 ఎండుమిర్చి మీ స్పైసీకి తగ్గట్టు, అలాగే ఒక పెద్దది వెల్లుల్లిపాయ తీసుకొని ఆ విధంగా రెబ్బల్లాగా తీసుకొని కొంచెం ఉప్పు రుచికి సరిపడా వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనకి ఇక్కడ పొట్లకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయినాయండి. బాగా ఎక్కువగా ఫ్రై అవ్వకూడదు అనమాట. మనకి ఈ విధంగా ఆయిల్లో మగ్గితే చాలు. మనం ఇలా కట్ చేస్తే మనకి ఈ విధంగా మెత్తగా రావాలన్నమాట.
ఈ విధంగా వస్తే మనకి పొట్లకాయ అనేది ఫ్రై అయిపోయినట్లే. ఇది మన హెల్త్కి చాలా మంచిదండి. పొట్లకాయ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి దొరికిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఈ కూర మనకి రసంలో కానీ పప్పుచారులో కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. లేదా వేడి వేడి అన్నంలో ఈ పొట్లకాయ ఫ్రై అనేది వేసుకొని తిన్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ మనం మిక్సీ పట్టుకున్న మసాలా కారం అయితే వేసేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఆ కారం కూడా బాగా ఫ్రై అయ్యేలాగా ఒక 2-3 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుతూ. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.